ప్రముఖ సింగర్ రాహుల్ సిప్లిగంజ్ కి మంచి ఫేమ్ ఉందని చెప్పొచ్చు. అలాంటిది ఆయనకి గ్లోబల్ స్థాయిలో కూడా మంచి ఐడెంటిటీని అయితే క్రియేట్ చేసుకున్నారు. సో ఈ నేపథ్యంలో రాహుల్ సిప్లిగంజ్ ఇంట్లో పెళ్లి బాజాలు అయితే మోగనున్నాయి. సో ఈ నేపథ్యంలో దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం. మేడం, మరి రాహుల్ సిప్లిగంజ్ గారిని చూసుకుంటే కనుక ఎన్నో సాంగ్స్ పాడి వైరల్ అయ్యారని చెప్పొచ్చు.
నమస్తే అండి.
అలాంటిది నాటు నాటు సాంగ్ కి కూడా ఆయన గ్లోబల్ స్థాయిలో కూడా మంచి ఐడెంటిటీ అయితే సొంతం చేసుకున్నారు. సో ఇప్పుడు చూసుకుంటే కనుక హరిణ్య రెడ్డి అనే ఒక అమ్మాయిని తోటి engagement చేసుకున్నారు. సో ఇప్పుడు దానికి సంబంధించిన ఫొటోస్ కూడా వైరల్ అవుతున్నాయి. సో ఏమంటారు మేడం దీని గురించి?
ముందుగా ఆయనకు అభినందనలు అందజేద్దామండి. అంటే వారి వైవాహిక జీవితం నెక్స్ట్ మ్యారేజ్, సో బాగుండాలని కోరుకుందాం, చక్కగా జరగాలని.
అవును
అయితే రాహుల్ సిప్లిగంజ్ ఈ పేరు ముందు ఎవరికీ తెలియదు అసలు. అంటే కొంతమందికి ర్యాప్ సాంగ్స్ వినే వాళ్ళకి తెలుసు.
అవును
సో ర్యాప్ సాంగ్స్తో తన ప్రస్థానం మొదలుపెట్టి ఒక ఓల్డ్ సిటీ నుంచి, అంటే ఒక గల్లీ బాయ్ నుంచి ఈరోజు గ్లోబల్ బాయ్ అయ్యాడు ఆయన. గల్లీ టు గ్లోబల్.
గ్లోబల్.
సో అంటే ఒక సింగర్గా తను తను నిరూపించుకున్నారు. అతను చాలా మంచి మంచి పాటలు పాడారు ఆయన. తర్వాత బోనాల పాట కూడా ఓనా రాహుల ఒకటి, తర్వాత రంగమార్తాండలో నటించారు ఆయన.
అవును.
అది కాకుండా మీరు అన్నట్టుగా నాటు నాటు పాట, సో కాలభైరవతో కలిసి పాడిన నాటు నాటు పాటకి ఆస్కార్ అవార్డు వచ్చింది. నాటు నాటు పాటకి ఆస్కార్ అవార్డు వచ్చాక రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ఏమనాలి అధ్యక్షుడిగా ఉండి ఆయన 10 లక్షలు ఇచ్చారు అప్పుడు.
అవును.
తర్వాత 1 crore ఇస్తానని చెప్పారు ముఖ్యమంత్రి అయ్యాక. మొన్న గద్దర్ అవార్డ్స్లో ఆయన స్పెషల్గా ఇతని పేరు ప్రస్తావించి మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ప్రత్యేకంగా ఆ రోజు స్టేజ్ మీద అడగడం జరిగింది, ఏంటి రాహుల్ సిప్లిగంజ్కి ఇవ్వాలని.
అవును అవును.
తర్వాత ప్రత్యేకంగా పిలిచి ఇవ్వటం జరిగింది అతనికి. అంటే ఒక గుర్తింపు, ఒక తెలంగాణ సింగర్కి అంటే ప్రపంచ స్థాయిలో గుర్తింపు వచ్చినప్పుడు దాన్ని ప్రభుత్వం కూడా గుర్తించి ప్రత్యేకంగా ₹1 కోటి ఇవ్వడం. అంటే నేనేమంటానంటే ఆయన కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఇచ్చినప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఇచ్చుంటే బాగుండేది.
అవును అవును.
అంటే చిత్ర పరిశ్రమ అనేది చాలా ఇంపార్టెంట్ కదండి. రాజకీయాలు ఎంత ముఖ్యమో ప్రజలకి, అంటే వాళ్ళని ఎంటర్టైన్ చేసేది సినిమా అనేది. సో అలాంటి సినిమాలో ఒక తెలంగాణ వ్యక్తి, అది కూడా ఒక గల్లీ బాయ్కి రావటం అనేది చిన్న విషయం కాదు.
అవును.
ఇది అతని స్వయం ప్రతిభ, స్వయం కృషి కూడా చెప్పాలంటే. అతను పాడిన పాటలన్నీ ఆల్మోస్ట్ ఎన్ని పాడాడో అన్ని మంచి హిట్ అయ్యాయి. ఈవెన్ వినాయక చవితి మీద కూడా అతను పాడినట్టున్నారు. సో నేను అనేది ఏంటంటే ఈ రకంగా గుర్తింపు ఇవ్వాలండి. ఇప్పుడు సాధారణంగా ఏ ప్రభుత్వం అయినా ప్రోత్సాహకాలు ఇస్తుంది, గుర్తిస్తుంది, వాళ్ళని సన్మానిస్తుంది. అది అనాదిగా వస్తుంది మనకి. సో ఆ సంప్రదాయాన్ని రేవంత్ రెడ్డి గారు కూడా కొనసాగిస్తున్నారు. భట్టి విక్రమార్క గారు కావచ్చు, మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా గుర్తించారు. వాళ్ళని తగిన రీతిన అంటే సముచితంగా సత్కరించారు వాళ్ళందరినీ.
అవును అవును.
ఇది ఇంతకుముందు ఇంత జరగలేదు నన్ను అడిగితే. అంటే తెలంగాణ ప్రభుత్వాన్ని మాట్లాడేది, కేసీఆర్ గారి హయాంలో సినిమా పరిశ్రమని పట్టించుకోలేదు ఆయన. అదేవిధంగా జర్నలిస్టులు కూడా ఏం పట్టించుకున్నట్లేదు. అలా కాకుండా ఈయన అందరినీ కూడా పట్టించుకుంటున్నారు రేవంత్ రెడ్డి గారు. సో ఇవాళ ఎవరు ఇవాళ రాహుల్ సిప్లిగంజ్కి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి అని తెలుగుదేశం నేత, నుడా చైర్మన్, వాళ్ళ అన్నయ్య గారు అమ్మాయి హరిణ్యారెడ్డి తోటి engagement జరిగింది.
ఓకే.
అంతకుముందు ఇతను బిగ్ బాస్లో చాలా ఫేమ్ తెచ్చుకున్నారు. బిగ్ బాస్ తర్వాత మనకి రాహుల్ సిప్లిగంజ్ ఎవరు ఇంకా బాగా తెలిసింది మనకి కదా. సో ఇవాళ ఈయనకి engagement అవడం అంటే గత 2-3 సంవత్సరాలు ఇతనికి అన్ని రకాలుగా లక్ బాగున్నట్టుంది. సో ఒక పక్క ఆస్కార్ అవార్డు, ఇంకో పక్క బిగ్ బాస్, మరో పక్క ఇప్పుడు engagement, అన్ని రకాలుగా కూడా అతనిది బాగుందండి. అలాగే అతని కెరీర్ పరంగా కూడా ఇంకా చాలా ముందుకు వెళ్ళాలని కోరుకుందాం మనం.
ఓకే.
ఇంకా మరిన్ని అవార్డ్స్ అవ్వాలంటే ఆస్కార్ అవార్డు వచ్చేసింది కాబట్టి ఇంకా అదే అల్టిమేట్ అనుకోక్కర్లే, మన నేషనల్ అవార్డ్స్ కూడా అల్టిమేటే మనకి.
అవును.
కాబట్టి ఆ రకంగా కూడా వారు ముందుకు వెళ్ళాలని కోరుకుందాం. సో ఇక్కడ ఇప్పుడు ఇంకొక పాయింట్ మనం ఏం చెప్పాలంటే, ఈ తెలంగాణ వాదులు అన్న వాళ్ళు, దెబ్బలాడుతున్న వాళ్ళు ఇవన్నీ గుర్తుంచుకోవాలి. ఏంటంటే ఇక్కడ తెలంగాణ ఆంధ్రనా కాదు, ఒక తెలుగు వ్యక్తి తీసిన సినిమాలో, రాజమౌళి తీసిన సినిమాలో ఒక తెలంగాణకు చెందిన ఒక సింగర్ పాడి ఒక తెలుగు అబ్బాయిగా గుర్తింపు తెచ్చుకున్నాడనే మనం చూడాలి.
అవును.
తెలంగాణ అబ్బాయా ఆంధ్ర అబ్బాయా కాదు నేను చెప్తున్నది అది. సో రాజమౌళి అనే వ్యక్తి ఒక ఆంధ్రాకి పరిమితం కాదు, ఒక తెలంగాణకి పరిమితం కాదు. అంతర్జాతీయంగా ఆయన ఒక దర్శకుడు, గుర్తింపు తెచ్చుకున్న దర్శకుడు.
అవును. అవును.
అదేవిధంగా ఇవాళ రాహుల్ సిప్లిగంజ్ అంతర్జాతీయంగా గుర్తింపు తెచ్చుకున్న ఒక సింగర్ అతను. కాబట్టి మనం ఒక తెలుగు వ్యక్తి తీసిన సినిమా, తెలుగు వ్యక్తి పాడిన పాట, అది ఆస్కార్ స్థాయికి వెళ్ళడం, గుర్తింపు తెచ్చుకోవటం అంతవరకే చూస్తే బాగుంటుంది. అందరూ మన వాళ్ళే అనుకుంటే చిత్ర పరిశ్రమ ఇంకా బాగా వృద్ధి చెందుతుంది.
మేడం, మీరు అన్నట్టు ఇప్పుడు సినీ ఇండస్ట్రీలో చూసుకుంటే కనుక వారసత్వానికి కీలక పాత్ర పోషిస్తున్నారని చెప్పొచ్చు. అంటే ఏదైనా ఇన్ఫ్లుయెన్స్ ఉంటేనో, రికమెండేషన్ ఉంటేనో, లేకపోతే వారసత్వం ఉన్న వాళ్ళకే సినీ ఫీల్డ్లో గెలవగలము, సొంతంగా టాలెంట్ ఉండి పైకి వచ్చిన వాళ్ళు చాలా తక్కువ అని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో అసలు ఎలాంటి ఇది చెప్తారు నార్మల్గా దీనికి సంబంధించి?
ఏమంటే అన్నిసార్లు మీకు వారసత్వం అక్కర్లేదండి. ఇవాళ మీకు నిలదొక్కున్న వాళ్ళలో చాలామంది వాళ్ళ టాలెంట్తో వచ్చిన వాళ్ళేగా.
అవును.
ఇప్పుడు మీరు అలా తీసుకుంటే ఒక ఆత్రేయ కావచ్చు, ఒక మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు కావచ్చు, సముద్రాల గారు కావచ్చు, లేదా ఆరుద్ర గారు కావచ్చు, వీళ్ళందరికీ ఏం బ్యాక్గ్రౌండ్ ఉంది? వాళ్ళ మాట పాట అవే వాళ్ళ బ్యాక్గ్రౌండ్.
అవును. అవును.
అది క్లిక్ అయింది అనుకోండి, మీలో ఫస్ట్ ప్రతిభ ఉండాలండి.
అవును.
ప్రతిభకి కొన్నిసార్లు గుర్తింపు రాకపోవచ్చు. Not only that, గుర్తింపు వచ్చాక దాన్ని నిలదొక్కుకోవడం కూడా తెలవాలి, నిలబెట్టుకోవడం తెలవాలి. సో అందుకని అన్నిసార్లు మనం బ్లేమ్ చేయక్కర్లా. నన్ను గుర్తించలేదు ఎవరు, గుర్తించకపోతే ఏమైంది, నువ్వు రాస్తూనే వెళ్ళు, ఏదో ఒక రోజు గుర్తింపు వస్తుందిగా.
అవును.
మీలో ఒక ప్రతిభ ఉండొచ్చు, నాలో ఒక ప్రతిభ ఉండొచ్చు, కానీ ఆవగింజంత అదృష్టం ఉండాలంట.
సో అదృష్టం కొంతమందిని వర్ణిస్తుంది. ఆ వరించినప్పుడు వాడికే ఎందుకు వచ్చింది, నాకెందుకు రాలేదని మనం బాధపడకూడదు. నా పాలసీ అది. అంటే మనం ఎప్పుడూ కూడా వాళ్ళు ఫలానా వాళ్ళు కాబట్టి వచ్చిందా, వీళ్ళు ఫలానా వాళ్ళు కాదు కాబట్టి వచ్చిందా అవసరం లేదు.
అంటే ఇంకొకటి మేడం, అంటే ఏ ఫీల్డ్లో అన్నా స్పోర్టివ్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. అలాంటిది ఈ రోజుల్లో చిన్న చిన్న వాటికే ఫీల్ అయిపోయి, చిన్న చిన్న వాటికే ఇదైపోయి చాలా మంది సూసైడ్ అటెంప్ట్స్ కూడా చేస్తున్నారు. సో వీళ్ళకి ఎలాంటి మెసేజ్ ఇస్తారు మీరు?
అసలు అవి ఏం అవసరం లేదండి. మీ ప్రతిభకి ఒక రోజు గుర్తింపు వస్తుంది, కాకపోతే కొంచెం ఆలస్యం అవ్వచ్చు అంతే. కాబట్టి తల్లిదండ్రుల ముందు వాళ్ళని మానసికంగా ధైర్యంగా పెంచండి, మీరు శారీరకంగా దృఢంగా ఉండేలాగా పెంచాలి. ఇవాళ సిప్లిగంజ్ ఊహించారా? రాసిన పాట రాసింది ఎవరు? చంద్రబోస్. చంద్రబోస్ ఎక్కడి వారు కదా, ఎక్కడి నుంచి వచ్చారు ఆయన బ్యాక్గ్రౌండ్? ప్రతిభను గుర్తింపు ఇచ్చారు కదా. సో ప్రతిభకి గుర్తింపు రావాలంటే సమయం పడుతుంది. దానికి మనకి కావాల్సింది ఓపిక అంతే. ఓపిక ఉండి మీలో టాలెంట్ ఉంటే మీకు గుర్తింపు అనేది తనంతట తనే వస్తుంది. అందుకే ఇవాళ తార్కాణం ఓ సిప్లిగంజ్, ఓ చంద్రబోస్ గారు, ఓ రాజమౌళి గారు, ఓ సినిమా. అందుకని నేను అనేది ఏంటంటే ఇవాళ సిప్లిగంజ్కి లక్ కూడా ఉంది, అబ్బాయికి అన్ని రకాలుగా కలిసి వచ్చింది, మంచి గొంతు ఉంది, అన్నీ బాగున్నాయి, కలిసి వచ్చింది కదా. ఇవాళ అమ్మాయి కూడా నడిచి వచ్చింది అబ్బాయి కోసం, బాగుంది.
Okay okay madam, thank you.